ఇంట్లో హంసల జత చిత్రం ఏ దిశలో ఉంచుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని చిత్రాలు లేదా బొమ్మలు ఇంట్లో ఉంటే మంచిది. వీటిని ఇంట్లో ఉంచడం పవిత్రంగా భావిస్తారు. మరికొన్ని వస్తువులను వాస్తు దోషాలు తొలగించేందుకు ఉపయోగపడతాయని శాస్త్రం చెబుతోంది. నివాసంలో హంసలకు సంబంధించిన ఫోటోలను పెట్టాలనుకుంటే మాత్రం వాస్తు శాస్త్రం పలు సూచనలు చేస్తోంది. హంసల జత ఫోటోను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ప్రయోజనాలున్నాయని చెబుతోంది. వాస్తు శాస్త్రం అనేది ఇంటి నిర్మాణంతో పాటు ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉండాలి, ఎలాంటి వస్తువులను ఉంచకూడదో కూడా తెలియజేస్తుంది. అవి ఎక్కడ ఉంటే మంచిదో కూడా వివరిస్తుంది. చాలా మంది వాస్తు ప్రకారమే తమ ఇంటి నిర్మాణంతో పాటు ఇంట్లోని వస్తువులను ఆయా దిశల్లో ఏర్పాటు చేసుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని చిత్రాలు లేదా బొమ్మలు ఇంట్లో ఉంటే మంచిది. వీటిని ఇంట్లో ఉంచడం పవిత్రంగా భావిస్తారు. తూర్పు దిశలో హంసల చిత్రం శుభప్రదం. మరికొన్ని వస్తువులను వాస్తు దోషాలు తొలగించేందుకు ఉపయోగపడతాయని శాస్త్రం చెబుతోంది. నివాసంలో హంసలకు సంబంధించిన ఫోటోలను పెట్టాలనుకుంటే మాత్రం వాస్తు శాస్త్రం పలు సూచనలు చేస్తోంది. హాలులో లేదా డ్రాయింగ్ రూంలో, గెస్ట్ రూంలో హంసల ఫోటో ఉంచినట్లయితే దాన్ని గదికి తూర్పు దిశలో ఉంచాలి. అలా చేయడం శుభప్రదం. అయితే మీరు ఒక జత హంసలు, ఒకే హంస ఫోటోను ఎక్కడైనా ఉంచవచ్చు. ఆర్థికంగా లాభం కలగాలంటే ఇలా చేయండి. మీరు ఆర్థికంగా లాభం కోరుకుంటే మీ డ్రాయింగ్ రూమ్ లేదా గెస్ట్ రూమ్లో హంస చిత్రాన్ని వేలాడదీయండి. మీరు ఒక జత హంసలు లేదా ఒక హంస చిత్రాన్ని కూడా గోడకు వేలాడదీయవచ్చు. Negative energy out. మీ ఇంట్లో హంసల చిత్రాన్ని ఉంచడం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లేదా మీ వ్యాపారం లేదా ఉద్యోగంలో పురోగతిని పొందుతారు. మీ పనిలో విజయాన్ని అందుకుంటారు. వైవాహిక జీవితంలో ప్రేమ. బెడ్రూంలో హంసల జంట ఫోటో పెట్టడం వల్ల కూడా చాలా ప్రయోజనాలున్నాయి. ఈ ఫోటోను బెడ్రూంలో ఉంచుకోవడం వల్ల వైవాహిక జీవితంపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఇది భార్యాభర్తల మధ్య ఉద్రిక్తత, సంఘర్షణను తగ్గిస్తుంది, ప్రేమను పెంచుతుంది. జానం హంస జానరూపమైన సరస్వతీ దేవి వాహనం. కాబట్టి మీ ఇంట్లోని అధ్యయన గది, రీడింగ్ రూమ్ లో హంస చిత్రాన్ని ఉంచడం వల్ల సరస్వతీ దేవి ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబంలో జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. అలాంటి ఇంట్లో విద్యకు ఎప్పుడూ కొరత ఉండదు. మీ పిల్లల స్టడీ టేబుల్ పై హంస విగ్రహాన్ని ఉంచడం వల్ల వారు చదువులో రాణించడమే కాకుండా పరీక్షల్లోనూ విజయం సాధిస్తారు. స్టడీ టేబుల్ పై హంస విగ్రహం పిల్లలను చదువుపై దృష్టి పెట్టేలా చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.